Mamata Banerjee, West Bengal chief minister, ఈవిడ ఎప్పుడూ కూడా ఈ ఓటు బ్యాంకు రాజకీయాల్లో నిష్ణాతురాలు. అంటే ఓటు బ్యాంక్ అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి మతాలకు సంబంధించి కాదు, ఈవిడ ఏకంగా ఇంపోర్ట్ స్పెషలిస్ట్ అనమాట. ఈ బంగ్లాదేశ్ నుంచి, బర్మా నుంచి అక్రమంగా వలస వచ్చే వాళ్ళని బాగా విపరీతంగా ప్రోత్సహించి, వాళ్లకు పెద్ద పెద్ద ఎకరాల్లో స్థలాలు కేటాయించి, వాళ్లకు టెంట్లు వేసి, కరెంట్లు ఇచ్చి, రకరకాల అధికారిక గుర్తింపు కార్డులు అక్రమంగా ఇచ్చి, అక్రమంగా వలస వచ్చిన వాళ్ళకి అక్రమంగా ఇటువంటి గుర్తింపు కార్డులు ఇవ్వడం అనమాట. వెరసి కేంద్ర ప్రభుత్వం దేశానుకూల నిర్ణయాలు ఏవి తీసుకున్నా దాన్ని వ్యతిరేకించడం, ఏ నిర్ణయంతో అక్రమ వలసదారులు ఇబ్బంది పడతారో ఆ నిర్ణయాలన్నింటినీ కూడా దారుణాతి దారుణంగా నిరసనల పేరిట ఈ దేశాన్ని అతలాకుతలం చేయటం. సిఏఏ, ఎన్ఆర్సి చూసాం కదా, అదే జరిగింది. వీటికి వ్యతిరేకంగా నిరసనల పేరిట రణరంగాన్ని సృష్టించారు ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ఈ రోహింగ్యా మూక. ఎందుకంటే వాళ్లకు అది ప్రమాదం. ఎన్ఆర్సీ తీసుకొచ్చి జనాల్ని జల్లెడ పడితే అక్రమంగా ఉంటున్నవాడెవడు, సక్రమంగా ఉంటున్నవాడెవడో తేలితే వాడి పరిస్థితి ఏమవ్వాలి? మళ్ళీ ఆ బతుకు బతకలేనటువంటి ఆ బంగ్లాదేశ్కి పోవాలి, మయన్మార్కి పోవాలి. మయన్మార్లో అయితే ఇంకా తలా మొండం వేరవ్వాలా అన్నట్లుగా ఉంటుంది అక్కడ పరిస్థితి. అక్కడ కోస్తేనే కదా ఇక్కడికి వచ్చి పడ్డారు వీళ్ళంతా, కోస్తూనే ఉంటారు వాళ్ళు. బర్మా పరిస్థితులు అవి. బంగ్లాదేశ్లో పేదరిక పరిస్థితులు, అక్కడ బతకలేక ఇక్కడికి రావటం అక్రమంగా. మన భారతదేశం ఏమైనా రిచెస్ట్ కంట్రీయా? కానే కాదు కదా. కానీ అతిథి దేవోభవ, మనకు అదొక గొప్ప గుణం ఉంది. అందులో భాగంగా వచ్చేటటువంటి అతిథి ఎవడైనా సరే హాయిగా బతికేయచ్చు ఈ దేశంలో, వాడు అక్రమంగా వచ్చినా సక్రమంగా వచ్చినా. అయితే ఈ మధ్య వక్ఫ్ బోర్డు గురించి సవరణ బిల్లు తీసుకొచ్చింది కదా, కొంతమంది మేధావులు సుప్రీంకోర్టుకు కూడా ఆశ్రయించడం జరిగింది ఈ బిల్లుకు ఎగనిస్ట్గా. అది ప్రస్తుతానికి స్టే అనే దశలో ఉంది అనుకుందాం. స్టే అనే దశలో ఉన్నా కూడా వెస్ట్ బెంగాల్లో అల్లర్లు ఆగట్లేదు. వక్ఫ్ బోర్డు నిరసనలకి అక్కడ ఆలయాల మీద దాడి చేయడం ఏంటి? వెస్ట్ బెంగాల్లో అదే జరిగింది కదా. హిందువుల ఇళ్లల్లోకి చొరబడి గ్రామాలకు గ్రామాలకు దాడి చేశారు, పారిపోయారు. ఈ పరిస్థితుల మీద ఒక్క లిబరాండ్ మీడియా అన్నా స్పందించిందా? మానవత్వం కేవలం వీళ్ళకి కొన్ని వర్గాల వారికి మాత్రమే చూపించడానికి ఉందా? హిందువులంటే వీళ్ళకి ఎందుకు నచ్చదు? హిందువుల మీద దాడులు జరిగితే ఎందుకు మాట్లాడరు? వెస్ట్ బెంగాల్ కేంద్రంగా ఎన్ని అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు పాకిస్తాన్ని ఉదాహరణగా తీసుకుందాం. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని తయారు చేసే దేశం, ఎగుమతి చేసే దేశం. కొన్నిసార్లు టెస్టింగ్ కోసం అని చెప్పేసి ఆ దేశం మీద బాంబు దాడులు చేస్తూ ఉంటారు ఉగ్రవాదులు. అంటే తాము పాలు పెట్టి పెంచి పోషించినటువంటి పామే కాటేస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మేము కూడా ఉగ్రవాద బాధితులమే అన్నట్లుగా మొహం పెడుతుంది పాకిస్తాన్. అలాగే ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ కూడా అటువంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తోంది. ఈ అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్లే ఏకు మేకవుతున్నారు. అందులో భాగంగా ఈ మధ్య మమతా బెనర్జీ ఏం మాట్లాడుతున్నారు ఒకసారి చూడండి.
এই কাজগুলো আমরা করব। আর ওয়াকফ নিয়ে আমি আর বলবো না, নতুন।
করে আমাকে বারবার don't insist me. ওয়াকফ আমাদের এখানে কোনো কোশ্চেন নেই। যদি ওয়াকফ নিয়ে আন্দোলন করতে হয় দিল্লিতে যান, এখানে নয়। বাংলায় আপনাদের কোনো প্রবলেম নেই।
పదే పదే ఇన్సిస్ట్ చేయకండి ఇక్కడ వక్ఫ్ బోర్డు నిరసనల పేరిట, మీకు ఏమైనా చేసుకోవాలనుకుంటే ఢిల్లీకి పోయి చేసుకోండి అంటూ
বাংলায় আমি আছি, মনে রাখবেন। আমি হিন্দুর প্রপার্টিতেও নয়, মুসলিম প্রপার্টিতেও নয়, শিখ প্রপার্টিতেও নয়, খ্রিস্টান প্রপার্টিতেও নয়। আমি কখনো কারো জমি অধিকার করি না। আর কোর্টে অলরেডি স্টে আছে, এটা সাবজুডিস কেস, আপনারা জানেন, আমরাও কোর্টে পার্টি হয়েছি।
అది ఇప్పుడు కోర్టులో ఉంది, పెండింగ్లో ఉంది, కోర్టు పరిధిలో విచారణలో ఉంది కనుక మీ యొక్క నిరసనలను ఆపండి. వాళ్ళు చేసేవి నిరసనలు కాదు, నిరసనల మాటుల మతోన్మాదం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఒక 4 గ్రామాలు ఖాళీ అయ్యాయి అనుకోండి, అక్కడికి వెళ్ళి వీళ్ళంతా కూడా తిష్ట వేసుకోవచ్చు. వందల వేల చెప్పండి, లక్షల్లో కోట్లలో ఈ అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ వెస్ట్ బెంగాల్లో, వెస్ట్ బెంగాల్, అస్సాం ఇత్యాది రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రాల వరకు వ్యాపించి ఉన్నారు వాళ్ళు. ఇది ఒక 20 సంవత్సరాలుగా నడుస్తున్న ప్రాసెస్ రండి. సో ఇప్పుడు వాళ్ళు నిరసనలు చేస్తూ ఉంటే మీరు వెళ్ళి ఢిల్లీలో చేసుకోండి, నేను చెప్పాను కదా మీకు, ఒకవేళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినా నేను దాన్ని అప్లై చేయను, నేను దాన్ని ఫాలో అవ్వను అని చెప్తుంది కదా. అంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి చట్టసభల్లో ఆమోదం పొందినటువంటి బిల్లును నేను ఇంప్లిమెంట్ చేయను నా రాష్ట్రంలో అంటే మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్లో ఒక ప్రత్యేక దేశంగా చూస్తున్నారా, లేకపోతే బంగ్లాదేశ్లో భాగంగా అది ఆ రాష్ట్రాన్ని కలుపుతున్నారా? ఎవరిని ఉద్ధరించడానికి ఈ మాటలు మాట్లాడుతున్నారో చాలా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఇవన్నీ. అంటే ఇంత నీతిమాలిన రాజకీయాలు కేవలం పదవుల కోసం, పదవుల కోసం దేశ భద్రతని పణంగా పెట్టేయటం ఎంత బాధాకరమండి. ఇంకేమంటున్నారు చూడండి.
এইটা নিয়ে আর গুলোগুলি করবেন না, গুলোগুলি করবেন না। যদি করেন সবচেয়ে বড় শত্রু আমি হব।
అది జోబే కొరే సబ్కే బడా శత్రువు అమేబు అంటున్నారు ఆవిడ. ఎవరంటే నేను మొట్టమొదటి శత్రువు అవుతాను, ఎవరన్నా సరే నా మాట కాదని మళ్ళీ మళ్ళీ ఈ నిరసనలు చేపడతారో పెద్ద శత్రువు నేనే మీకు అవుతానని వార్నింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు ఆరంభంలో ఆపాల్సినటువంటి విషయాన్ని ఆపేసిన తర్వాత ఆపండి అని చెప్తున్నారు ఈ మేడం గారు. లేదా ఆపలేదేమో, లేదా నొప్పి తెలిసిందేమో. చూసారా ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి. తన దాకా వస్తే ఒక రూలు, తన దాకా రానంత వరకు ఇంకో రూల్ అన్నట్లుగా ఇప్పుడు హెచ్చరిస్తూ ఉన్నారు. నేను ఫస్ట్ ఎనిమి మీకు ఒకవేళ కనుక పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అని. అదే మాట మీరు నిరసనలు చేసుకోండి, కానీ హిందూ ఆలయాల మీద, హిందువుల మీద దాడులకు తెగబడకండి, చంపకండి, తగలబెట్టకండి అని ఇదే గర్జించే స్వరంతో మాట్లాడుండొచ్చు కదా. ఎంతమంది హర్షించుండేవాళ్ళు. బెంగాల్లో ఓన్లీ ముస్లిమ్స్, క్రిస్టియన్సే ఉన్నారా, హిందువులు లేరా? వాళ్ళు కూడా ఓట్లు వేయడం బట్టే కదా మీరు గెలుస్తున్నారు. ఈ పరిస్థితి మనం అబ్జర్వ్ చేయాలి. ఏ విధంగా ఈ సంతుష్టీకరణ రాజకీయాలు చేసే పొలిటీషియన్స్ మైండ్ సెట్స్ ఉంటాయో కూడా మనం ఒక కేస్ స్టడీలాగా తీసుకోవాలండి. భవిష్యత్తులో ఎవరు హిందువులను అణచివేసే విధంగా ఉండరో, మతాలకు అతీతంగా వ్యవహరిస్తారో, ఎవరైతే స్పష్టమైనటువంటి అభివృద్ధి కోణపు రాజకీయాలు చేస్తారో వాళ్లకు మాత్రమే మనం పగ్గాలు ఇవ్వాలండి. ఇవ్వాలి అంటే అన్ని కోణాల్లో మనం అవేర్ అవ్వాలి ఫస్ట్. మీరేమంటారు? మమతా బెనర్జీకి నిజం తెలుసు ఇలా మాట్లాడుతున్నారా, లేకపోతే దీని ద్వారా ఇంకేదైనా ఇండైరెక్ట్గా గేమ్ ప్లాన్ ఏమైనా ఉందంటారా? మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.